మాజీ సైనికులు వారి భార్యలకు టీచర్ పోస్టులో టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ప- పడున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఆ పదహారు వేల మూ మూడు వందల నలభై ఏడు అంటే మూడు వందల ఇరవై పోస్టులు వచ్చి మాజీ సైనికులు కేటాయించాలి. మూడు వందల ఇరవై పోస్టులో సగం వచ్చి వాళ్ళ భార్యలకి, సగం అంటే నూట అరవై పోస్టులు వచ్చింది వాళ్ళ భార్యలు కేటాయించాలి. కానీ ఇప్పుడు వెబ్సైట్లో మాజీ సైనికులు కానీ మాజీ సైనికుల భార్యలకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కనపడలే, ఎక్కడ కానీ కనపడలా. దయచేసి ముఖ్యమంత్రి గారు మాజీ సైనికులపై దయపెట్టి వారు దేశానికి సేవన సేవల్ని కొనియాడి ద- సేవలు చేస్తున్నారు కాబట్టి వారికి మీరు ప్రియారిటీ ఇవ్వాలని, మాకుండే టూ పర్సెంట్ అమలు మీరు అమలు చేస్తారని కోరుచున్నాము. అదే కాకుండా G O M S number nine twenty nine dated twenty nine May nineteen seventy one నుండి అది రెండు వేల వరకు మాజీ సైనికులు వారి భార్యలకు ఇచ్చినారు.
Direct recruitment.
Direct recruitment. అప్పుడు డి- ఇది మళ్ళా రిజర్వేషన్ అమలు చేశారు. ఎప్పుడు? రెండు వేల రెండులో రిజర్వేషన్ అమలు చేశారు. కానీ ఆ రిజర్వేషన్ అమలు చేసి కూడా ఇప్పుడు సరిగా ఒక కార్పొరేషన్ చెప్పారు, మాజీ సైనికులు కార్పొరేషన్ ఉందని చెప్పారు. ఆ కార్పొరేషన్లో మాకేం స్పష్టత లేదు. ఎందుకంటే కార్పొరేషన్ మాజీ సైనికులు తెలియజేయాలి, ఏమి ఇవి ఇన్ని పోస్టులు పడుతున్నాయి, మూడు వందల ఇరవై పోస్టులు పడాలి మాకు. మూడు వందల ఇరవై పోస్టులు వెబ్సైట్లో కనపడితే కన్నా మేము ఎంతమంది లేడీసు ఎంతమంది జెంట్స్ అప్లై చేసే తెలుస్తుంది. దయవుంచి ప్రభుత్వం వారు దీన్ని పునరాలోచించి వెబ్సైట్లో పొందుపరచాలని కోరుచున్నాను. మీరు చెప్పండి సార్.